హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ తిరుపతి వడ ప్రసాదం. ఈ విధంగా వడ పప్పు నానబెట్టుకోవాలండి. మినపప్పు నానబెట్టుకొని పొట్టుది 4 అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని జల్లెడలో నీళ్ళు వడగట్టుకోవాలి. వడగట్టుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఒక గంటె మిరియాలు వేసుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు పప్పు వేసుకోవాలి. మెత్తగా పట్టుకోకూడదండి, కొద్దిగా పప్పు పప్పు ఉండాలి. మధ్య మధ్యలో ఆయిల్ రుద్దుకోవాలండి. ఫస్ట్ కవర్కు లైట్గా ఉప్పు వేసుకోవాలండి. కొద్దిగా బియ్యం పిండి వేసుకోవాలండి, క్రిస్పీగా వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని కవర్ మీద పెట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ ఇలా అద్దుకోవాలి. వాటర్ అద్దుకోవాలండి, షేప్ బాగా వస్తుంది. ఆయిల్లో వేయాలి. ఇప్పుడు ఇలా తీసి ఆయిల్ వేడెక్కాక ఇట్లా వేసుకోవాలి. ఇలా కాలాక ఇంకో సైడ్ తిప్పుకోవాలండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. వడలు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.